ఆశిస్తూ ఒక సూచన కోసం, మా సత్సంగం కోసం మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రామకృష్ణ వివేకానంద స్వామి శారదామాత భావ ప్రచారంలో ఎన్నో ఆశ్రమాలు, మన బళ్ళారి ఆశ్రమము, అనంతపురము, ఇంకా రామకృష్ణ మఠం శాఖలతో పాటు మనం ప్రైవేట్ ఆశ్రమాలు అంటారు కదా, అంటే ఏమిటి, భావప్రచార పరిషత్ ఆశ్రమాలు ఎన్నో ఉన్నట్లుగా రాయదుర్గంలో ఒక చిన్నగా ఉడతా భక్తిగా పదహైదేళ్లుగా శ్రీ శారదా సన్నిధి అని ఒక ఆశ్రమం, అంటే వేణుగోపాల స్వామిని ఆశ్రయించిన ఆశ్రమం, శ్రీకృష్ణుని పాదాల దగ్గర అక్కడ ఒక గదిలో శారదా సన్నిధి కుటీరం అని పెట్టుకొని శారదాదేవి ట్రస్ట్ అని ఒకటి స్థాపించడం చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ శారదాదేవి ట్రస్ట్ ఉద్దేశం ఏమంటే, నిరుపేద పిల్లలు, విద్యార్థులైన బీటెక్ ఎంబీబీఎస్ చదివే పిల్లలకు వివేకానంద స్వామి అందించిన సేవాభావాన్ని ఒక సాధనగా చేసే కార్యక్రమం. వాళ్లకు, నిరుపేద పిల్లలకు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కొంచెం ఆర్థిక సహాయం శారదాదేవి ట్రస్ట్ ద్వారా స్కాలర్షిప్స్ ఇచ్చే ట్రస్ట్ వివేకానంద స్కాలర్షిప్స్ పేరుతో శారదాదేవి ట్రస్ట్ శారదామాత ఆశీర్వ ఆశీర్వాదంతో నడుస్తున్నది. మీరందరూ ఎంతోమంది బళ్ళారి, అనంతపురం, దేశం మొత్తం మీద ఐదు వందల ఆరు వందల మంది డొనేషన్స్ ఇచ్చారు. అమ్మ దయ వల్ల నలభై రెండు లక్షలు కార్పస్ ఫండ్ అయింది. దాంతో వచ్చే ఇంట్రెస్ట్తో ప్రతి సంవత్సరం వివేకానంద జయంతి రోజున ట్వెల్త్ జనవరి సెలెక్ట్ చేసి చెక్ పరీక్షించి ఎలిజిబులా కాదా వాళ్ళ పరిస్థితిని చూసి వెళ్ళి సెలెక్ట్ చేసిన తర్వాత పదహైదు మంది ఇరవై మంది నిరుపేద విద్యార్థులు బీటెక్ ఎంబీబీఎస్ వాళ్లకు రెండు రెండున్నర లక్షలు మొత్తం పదివేలు పదహైదు వేలు వాళ్ళ వాళ్ళ అర్హతను యోగ్యతను పరిస్థితిని బట్టి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ project one crore project, corpus fund one crore అనుకున్నాము. నలభై రెండు లక్షలు అమ్మ దయ వల్ల మీ అందరి సహకారంతో అయింది. దానికి అలాగే మన కార్యక్రమాలన్నీ ఇట్లా భావప్రచారము క్లాసులు జరుగుతుంటాయి కదా. ఇప్పుడు ఏమంటాం, ప్రచ ప్రసార మాధ్యమాల యుగం, యూట్యూబ్ ఛానల్ మనము సద్వినియోగం చేసుకుంటే అద్భుతమైన జ్ఞానం ఉంది. అందులో కూడా మహాత్ముల ప్రవచనాలు వినొచ్చు, పుణ్యక్షేత్రాలను చూడవచ్చు. ఎనీవే, సో ఆ విధంగా రామకృష్ణ వివేకానంద ఆధ్యాత్మిక భావ ప్రచారం కోసం శ్రీ శారదార్చన అనే యూట్యూబ్ ఛా ఛానల్ను స్టార్ట్ చేశాం గత నాలుగేళ్లుగా. అందులో ఇలా ప్రవచనాలు, భజనలు, మూడు వేల వీడియోలు ఉన్నాయి. అమ్మవారి శారదార్చన పేరు అందుకే పెట్టాము, శారద అర్చన, అమ్మవారికి ఇది ఒక అర్చనగా.
కాబట్టి మూడు వేల వీడియోలు ఉన్నాయి. అవి తెలుగులో ఉన్నాయి, కొన్ని సంస్ ఇంగ్లీషు కన్నడ కూడా ఉండవచ్చు. అందరికీ తెలుగు వస్తుంది. సో అది సబ్స్క్రైబ్ చేసుకోండి. విశేషం ఏమిటంటే నాలుగు సంవత్సరాలు అయింది, దాంట్లో ఎన్నో నియమాలు ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అడ్వర్టైజ్మెంట్స్ పెడితే అమౌంట్ వస్తుంది, ధనరాశి ఇస్తారు యాడ్స్ పెట్టిన. దానికి అర్హత ఫోర్ థౌజండ్ అవర్స్, నాలుగు వేల గంటలు చూసి ఉండాలి మీ ఛానల్ని. అందుకు అమ్మ దయ వల్ల రెండున్నర వేల గంటలు అయింది మనది. మెసేజ్లో మీ అందరికీ పంపించినాం, దయచేసి చదవండి అది కొంచెం ఓపికతో. ఇంకా పదహైదు వందల గంటలైతే మనకు మానిటైజేషన్కి అర్హత పొందుతుంది. మానిటైజ్ పొందితే నాలుగు వేల గంటలు పూర్తయితే మీకు ఆ ధనరాశి పంపడం జరుగుతుంది. ఆ ధనరాశిని శారదాదేవి ట్రస్ట్కు నిధులకు తీసుకొని నిరుపేద పిల్లలకు ఇంకా ఎక్కువ మందికి బీటెక్ ఎంబీబీఎస్ చదివే నిరుపేద విద్యార్థులు అర్హులైన వాళ్లకు ఇప్పుడు పది మందికి ఇస్తున్నాము, పదహైదు మందికి ఇవ్వచ్చు, ఇరవై మందికి ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో ఆ పదహైదు వందల గంటలు పూర్తి కావడానికి మీ సహకారం కోరుతున్నాం. యాభై మంది రాయదుర్గంలో, యాభై మంది బళ్ళారిలో అనుకుందాం. వంద మంది రోజు గంట లేదా రెండు గంటలు చూసినా పదహైదు రోజుల్లో అయిపోతుంది. ఏమిటి ఫోర్ థౌజండ్ అవర్స్ అర్థమవుతుంది కదా? నాలుగు వేల గంటలు పూర్తి కావడానికి పదహైదు రోజుల్లో మీరు తలుచుకుంటే అమ్మవారి సేవగా, శారదా రామకృష్ణ సేవగా నిరుపేద పిల్లల కోసం దీన్ని వీక్షించండి అని కోరుతున్నాం, అంతే, ఇంకేం లేదు. మీ సమయం డొనేట్ చేయండి. <laughs> One hour or two hours, రోజుకు పొద్దున్న ఒక గంట లేదా సాయంత్రం ఒక గంట. మేము అంత సమయం లేదు స్వామి, మాకు చాలా బిజీగా ఉన్నాము, వన్ అవర్ పిండి కొద్దీ రొట్టె. మీ సమయం శారదా రామకృష్ణుల సేవ కోసం వినియోగించండి. Sri SaradaArchana YouTube channel subscribe చేసుకోండి. మూడు వేల వీడియోలు, మాకే ఆశ్చర్యం అవుతుంది శారదమ్మ శక్తి ఎలా జరిగిందో. మూడు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మూడు వేల వీడియోలు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్లు. సో ముప్పై ప్లేలిస్టులు ఉన్నాయి, మీకు తెలుసు. ప్లేలిస్ట్లో పోతే కృష్ణ భజన్స్, రామ భజన్స్, శివ భజన్స్, దేవి భజన్స్, పిల్లల కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యము, ఇట్లా అన్ని రకాలు ఎవరెవరి టేస్ట్ కొద్దీ వాళ్ళు చూడొచ్చు. ప్రవచనాలు ఉన్నాయి, స్వామీజీలు, రామకృష్ణ మఠం స్వామీజీ ప్రవచనాలు, సో భగవద్గీత, విష్ణు సహస్ర, ఇవన్నీ ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్లోకి వెళితే మీకు కావాల్సింది మీరు సెలెక్ట్ చేసి చూసుకోవచ్చు. ఒకటి కంటిన్యూగా మనం చూడక అవసరం లేదు, వింటూ కూడా ఉండొచ్చు. పారాయణము, భజన్స్ వింటూ మీ పనులు చేసుకోవచ్చు. భజనలు వింటూ వంట చేస్తే ఇంకా రుచిగా తయారవుతుంది. మీరు చేసే వంట ప్రసాదం అవుతుందంట కదా. ఇంట్లో కూడా ఆనందం, శాంతి ఉంటుంది. కాబట్టి నేను కోరేది మీ సమయాన్ని కొంచెం శారదా అమ్మవారి ఈ సేవ కోసం, నిరుపేద పిల్లల కోసం, నా కోసం అడగడం లేదు. నా కోసం అడిగితే మీరు చెయ్యరు కూడా, మీకోసం మీరు చేసుకోండి స్వామి, మమ్మల్ని ఎందుకు అడుగుతారు. ఒక వివేకానంద స్వామి ఎంత తప్పించారు కదా మన భారతదేశం కోసం, మన ఉద్ధరణ కోసం. అన్నం తినే లేకపోయేవారు. ఎక్కడైనా బీదవాళ్ళు కష్టపడుతున్నారంటే లేచి వెళ్ళిపోయేవారు ఆయన. నా సోదరులు అన్నం లేక అల్లాడుతుంటే నేను ఎట్లా భోంచేసేది? అంతటి కరుణామయ హృదయులు, మాతృహృదయం, శారదామాత హృదయం. కాబట్టి మనం ఏమి చేయక్కర్లేదు, ఒక గంట సేపు, రెండు గంటల సేపు మీకు వీలైనంత దాన్ని వీక్షించండి, పది మందికి చెప్పండి. తద్వారా మీరు తెలియకుండానే నిరుపేదలకు సేవ చేసిన పుణ్యం లభిస్తుంది. పుణ్యకార్యము, దైవ కార్యంగా భావిద్దాం. అందుకోసం మీ సహకారాన్ని కోరుతున్నాము. అలాగే మన ఆశ్రమం ఛానల్ కూడా ఉంది, రామకృష్ణ వివేకానంద కేంద్ర బళ్ళారి ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ ప్రవచనాలు ఇవన్నీ పెడుతుంటారు, అది కూడా చూడండి. ఈ utilizing the technology in a positive way. ఇప్పుడు ఎన్నో నెగటివ్ కూడా ఉన్నాయి అందులో. So so many things are going on, you know that. Utilize positively. దీంట్లో అద్భుతంగా మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి కావాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. మీ అందరి సంపూర్ణ సహకారాన్ని కోరుతున్నాం. డిసెంబర్ ఇరవై రెండు శారదామాత జయ జయంతి వస్తూ ఉంది. డిసెంబర్ పదహైదు లోపల ఈ టార్గెట్ చేయాలని ఒక ప్రార్థన. కాబట్టి మీరు గంట రెండు గంటలు కేటాయించి శ్రీ శారదార్చన గుర్తుపెట్టుకోండి, ఛానల్ పేరు శ్రీ శారదార్చన అంటే ఓపెన్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని రోజు గంట రెండు గంటలు మీకు వీలైనంత చూడండి, పది మందికి చెప్పండి, ఇది గొప్ప సేవ అని ప్రార్థిస్తున్నాము. ఓ అమ్మ అమ్మ ఇచ్చ ఉంటే అసంభవాలు కూడా సంభవం అవుతాయి. నిజంగా చెప్తున్నాం, మేము అతి సామాన్యులం, పీఠాధిపతులం కాదు, జగద్గురువులం కాదు, మహాపండితులం అసలే కాదు. అతి సామాన్యులైన మనము నలభై రెండు లక్షలు కలెక్ట్ అయిందంటే మాకు ఆశ్చర్యం అవుతుంది కదా. పది లక్షలు అనుకున్నప్పుడే మిత్రులు ఎవరు ఇస్తారు స్వామి పది లక్షలు ఇచ్చాయా మాయముంది మనకి. అమ్మవారి అనుగ్రహం ఉంటే డిసెంబర్ ఇరవై రెండుకే మనకు మానిటైజేషన్ కావచ్చు, వచ్చే ఎంతైనా సరే అది ట్రస్ట్కు పోతుంది, ఆ పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి సహకరించమని వినయపూర్వక విన్నపం, అన్యథా భావించకండి. అలాగే రామకృష్ణ ఆశ్రమానికి రోజు రండి. ఆశ్రమం భక్తుల కోసం ఉండేది, బిల్డింగుల కోసం కాదు కదా. రెండు వందల మంది మెంబర్స్ ఉన్నారని విన్నాను, రెండు వందల రెండు వందల యాభై మంది members. Ten percent, twenty percent, thirty percent వారానికి రెండు రోజులు, మూడు రోజులు, బుధవారం బుధవారము, ప్రతిరోజు వస్తే ఇంకా సంతోషం. అంటే మన ఆశ్రమం, మన రామకృష్ణులము. సో భక్తులతో కళకళలాడుతూ ఇక్కడ ఆధ్యాత్మిక సాధనలు కొనసాగించడానికి కూడా మీరందరూ రోజూ రండి అని వినయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆశ్రమ పెద్దలకు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసిన అమ్మగారులు అయ్యగారులు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలతో మళ్ళీ శ్రీరామకృష్ణుల ఇచ్చ ఉన్నప్పుడు కలుసుకుందాం. ఆ రామకృష్ణ బోధామృత సారము శ్రీరామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ హైదరాబాద్ రామకృష్ణ మఠం వారిది, తప్పకుండా చూడండి. చంద్రశేఖర్ గారికి ఇతరులకు పంపించాము, వాళ్ళ ద్వారా మీరు ఫార్వర్డ్ చేసుకోవచ్చు. మన వినయ్ కుమార్ కూడా పంపిస్తాను. గ్రూప్లో పెట్టేసేయబ్బా, ఇది గ్రూప్లో పెట్టేస్తా, అందరికి వెళుతుంది. హాయిగా వింటూ శ్రీరామకృష్ణుల మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఆనందమయం చేసుకోండి అని ప్రార్థిస్తూ మరొక్కమారి శ్రీ శారదార్చన ఛానల్కు మీ సేవలు ప్రార్థిస్తూ ఓం క్లోజ్ చేయొచ్చా స్వామి? త్ర్యంబకం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై భగవాన్ శ్రీరామకృష్ణదేవ కీ జై. శ్రీ శారదా మాయి కీ జై. శ్రీ వివేకానంద స్వామీజీ కీ జై. శ్రీ శ్రీ దుర్గా మాయి కీ. లక్ష్మీ రమణ గోవిందా. నమః పార్వతీ పతయే. హర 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 మహాదేవ్.